రాష్ట్రంలో విద్యా సంస్థలు ప్రారంభమై రెండు నెలలు దాటినా ఇంకా పూర్తి స్థాయిలో మాత్రం టీచర్ల నియామకం జరగలేదు. దీంతో విద్యార్థుల చదువుకు దూరం అవుతున్నారు. సబ్జెక్టు చెప్పే టీచర్లు లేక వెనకబడిపోతున్నారు. రేపు మాపు వస్తారని ఎదురు చూసినా ఎవరూ రావడం లేదు. దీంతో గత్యంతరం లేక చదువుకునే విద్యార్థులు పేరెంట్స్ కలిసి ఆందోళనకు దిగారు. స్కూల్‌కు తాళం వేసి నిరసన సంఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు ప్రభుత్వ స్కూల్లో మొత్తం అరవై మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఈ స్కూల్లో కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. ఒక స్కూల్కు కేవలం నలుగురు మాత్రమే ఉండటంతో విద్యార్థులు చదువు చెప్పేవాళ్లు లేకుండా పోయారు. ఇన్ని రోజులు ఎదురు చూసినా ప్రభుత్వం అధికారులు స్పందించడం లేదు. దీంతో సోమవారం స్కూల్‌కు తాళం వేసి విద్యార్థులు పేరెంట్స్ నిరసన తెలిపారు. టీచర్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. దీంతో స్కూల్కు వచ్చిన టీచర్లు సైతం బయటే నిలబడ్డారు.